నేను తగినంత నూనె వేసుకుంటున్నాను. చక్కగా ఇది మరిగేదాకా ఒక్క నిమిషం టైం పట్టిద్ది. ఒక ఏడు ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. చూడండి చూడండి తగినంత రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి, తగినంత పసుపు వేసుకుంటున్నాను. చూడండి, చక్కగా ఇలా మగ్గించుకోవాలా. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా మంచిగా మగ్గించుకుంటే మన ఈ కూరలో ఎంత గ్రేవీ ఉంటుందో చాలా టేస్ట్ వచ్చింది. ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని మగ్గించుకుంటాను. ఫ్రెండ్స్ చూడండి, మంచిగా ఉల్లిపాయ ముక్కలన్నీ మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను దింపుడు కారం వేసుకుంటున్నాను. చూస్తుండండి, చక్కగా ఒక ఒక ఐదు నిమిషాల దాకా మంచిగా ఇలా మగ్గించుకోవాలి. మళ్ళీ కారం కూడా మంచిగా ఫ్రై చేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, పచ్చి వాసన లేకుండా చాలా సూపర్గా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, నేను ఈ కూర ఎలా చేస్తున్నానో తయారీ విధానం ఏంటో మంచిగా గమనించండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తుండండి, చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలన్నీ మంచిగా మగ్గించుకున్నాను. ఎంత కలర్ఫుల్గా మగ్గిందో చూడండి. దీంట్లో తగినంత వాటర్ వేసుకుంటున్నాను నేను. చూడండి, కొంచెం లైట్గా సప్పదనం ఉంది. నేను తగినంత దానికి సరిపడినట్టుగా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉల్లికాడలు, మా చెట్టి ఉల్లికాడలు వచ్చినాయి. నేను అందుకోసం సన్నంగా శుభ్రంగా వాష్ చేసుకుని సన్నంగా కట్ చేసుకున్నాను. చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో. చక్కగా ఇలా కలుపుకుని ఒక ఒక్క నిమిషం పెద్ద మంట మీద పెట్టుకుని ఈ కూర ఉడకబెట్టుకోవాలా. మీ వంటలక్క ఏం వేసిద్దో చూస్తుండండి. కొంచెం ఉప్పు, రాళ్ళు ఉప్పు కదా, కొంచెం కరగాల, బాగుంటుంది. ఎందుకంటే నేను సాల్ట్ ఎక్కువ వాడను అసలు, సాల్ట్ అంటే నాకు ఇష్టం తక్కువ. ఫ్రెండ్స్ చూడండి, ఐదు గుడ్లు తీసుకున్నాను. శుభ్రంగా నీళ్ళలో వేసుకుని మంచిగా వాష్ చేసుకున్నాను. ఒక్కొక్క గుడ్డు చేసి నేను ఇవి ఎలా వండుతానో చూస్తుండండి. కొంచెం ఉల్లికాడ వేసాను. ఒక్కొక్క గుడ్డు ఆమ్లెట్ వేసుకుంటాను ఫ్రెండ్స్ నేను చక్కగా కూరలో. మీరు చూస్తుండండి. చూడండి, కూర మంచిగా ఉడుకుతుందిగా. నేను ఒక్కొక్క గుడ్డు ఆమ్లెట్ వేసుకుంటుంటాను దీంట్లో. ఇలాగే అన్నీ వేసుకుంటాను, ఒకటి ఒకటి చూపిస్తుంటాను ఉండండి. చూడండి, ఇప్పుడు నేను రెండు ఆమ్లెట్ వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు నేను మూడో ఆమ్లెట్ వేసుకుంటున్నాను.
పచ్చిమిర్చి కొంచెం ఇలా పక్కనే నెట్టేసేయాలి, జరుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది మూడో ఆమ్లెటు, ఇది నాలుగోది. చూడండి, ఇప్పుడు ఐదో గుడ్డు, ఇది ఐదో ఆమ్లెట్ వేస్తున్నాను. తగినంత నేను ఉల్లికాడలు వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. చూడండి, తక్కువ మంట మీద పెట్టుకుని ఒక పది నిమిషాల దాకా ఈ కోడిగుడ్డు ఆమ్లెట్ కూర రెడీ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, కోడిగుడ్డు ఆమ్లెట్ కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ కోడిగుడ్డు ఆమ్లెట్ కూర ఎంత చక్కగా ఎంత సూపర్గా ఉంది చూసారుగా. ఇలా తీస్తే మనకి కూరలో ఆమ్లెట్ వేసుకుని తిన్నట్టుగా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. కొంచెం గ్రేవీ తీసుకుని ఒక ఆమ్లెట్ వేసుకుని తింటే చాలు, మనకి కొంచెం కూరలో ఇంత రైస్ కలిసిద్ది. ఒక ఆమ్లెట్ వేసుకుని కొంచెం గ్రేవీ వేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ కోడిగుడ్డు ఆమ్లెట్ కూర మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ YouTube Vantalakka Y T. Stove off చేస్తున్నాను ఫ్రెండ్స్.